హ్మ్.
చేసుకోవాలంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మీ పక్కన వాళ్ళతో తెచ్చుకోవాలి, వేరే మతస్థులతో.
హ్మ్. వాళ్ళ అనుమతి కావాలి. హ్మ్. హ్మ్. అదే వాళ్ళు చేయడానికి ఏం అవసరం లేదు.
అదే ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ అయితే ఎవరు పర్మిషన్ అక్కర్లేదు. ఇది చట్టం తెచ్చారు వాళ్ళు, దాన్ని హిందూ యాక్ట్ అని వీళ్ళు మాట్లాడారు బీజేపీ వాళ్ళు.
అవసరం లేదు. అదే కదా! హ్మ్. హ్మ్.
కానీ అసలు యాక్ట్ అది ఈ మతానికి సంబంధించినటువంటి సామరస్యతతో కూడినటువంటి బిల్లు అని తెచ్చుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ వాళ్ళు అడ్డుపడడం వల్ల ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
అది గ్రౌండ్లో ఆల్రెడీ జరిగిపోతుంది ఆ చట్టం లేకుండానే.
అదే కదా! హ్మ్.
ఒక హిందువు శోభాయాత్ర చేయాలంటే అవతల మతస్థులకు ఇబ్బంది కలగని విధంగా చేయాలి.
హ్మ్. హ్మ్.
అదే ఒక ముస్లిం కానీ ఒక క్రైస్తవులు కానీ వాళ్ళ వాళ్ళ ప్రోగ్రాం రోడ్డు మీద పెట్టుకొనియండి లేదా మరొకటి పెట్టుకొనియండి, ఎవరి అబ్జెక్షన్ లేదు.
హ్మ్. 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 అదే కదా!
అబ్జెక్ట్ చేయకూడదు, పోలీసులు కూడా పర్మిషన్ ఇచ్చి తోడు నిలబడాలి.
హ్మ్. ఇప్పుడు అమరావతి రోడ్లో గుడారాల పండుగని ఏదో పెడతారు. ఆ 3 రోజుల పాటు కనీసం కాలు కదపడానికి కూడా, చీమ వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదు.
మీరు అదేంటి విడప్పుడు కూడా ఆ రోడ్డు హైవే, అది పెద్ద రోడ్డు, ఆ రోడ్డు మీదన ఆదివారం అయితే పొద్దునుంచి సాయంత్రం దాకా వెహికల్స్ అన్నీ రోడ్డు మీదే ఉంటాయి, కార్లు టూ వీలర్స్ అన్నీ కూడా.
వాళ్ళకి ఎవరు అనుమతులు ఇస్తారో తెలీదు. పెద్ద రోడ్డు మళ్ళీ. హ్మ్. 200 అడుగుల రోడ్డు అటది. హ్మ్.
అదే సందర్భంలో ఆ పాస్టర్ గారు వచ్చారు, ఈ పాస్టర్ గారు వచ్చారని మధ్య మధ్యలో ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. జరుగుతూ ఉంటాయి. అవును.
ఏమీ అబ్జెక్షన్ ఏం లేదు, తప్పు లేదు. గుడికి కూడా, గుడి దగ్గర కూడా అట్లాగే ఉంటున్నాయి, No objection.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అక్కడే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, రెండు వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ కూడా రోడ్ల మీదకి వెహికల్స్ అవి పెడుతున్నారు, దాన్ని నేను అబ్జెక్ట్ చేయను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందయ్యా అంటే, గుళ్ళ కూల్చివేతలు ఇట్లాంటిది ఎవరో ఈ గుడి వల్ల మాకు ప్రాబ్లం అనగానే కూల్చిపడేస్తున్నారు గుళ్ళని.
హ్మ్. అదే కదా! ఇందాక మీరు అన్నారు నోటీసులు ఇచ్చారు వాళ్ళకి, సౌండ్ చేసుకోవద్దు, పొల్యూట్, కనీసం ఇక్కడ ఆ నోటీసులు కూడా ఇవ్వట్లేదు కదా!
ఎవరు అది అదే సెక్యులరిజం, అదే డెమోక్రసీ.
నేను అనేది అది. హ్మ్. హ్మ్. కానీ హిందూ సమాజం అని చెప్పుకుంటున్నాం, హిందుత్వం అని చెప్పుకుంటున్నాం, కానీ ఆ హిందూ ధర్మం మీద ఒక వివక్ష అయితే ఏ పార్టీ ఉన్నా, ఎవరు మేము సనాతన ధర్మం పరిరక్షణ అనుకున్నా అది మాత్రం కంటిన్యూ అవుతుంది. ఆ వివక్ష అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఏ పార్టీ మారినా అది మారదా?
ఇప్పుడు సమస్య ఏంటంటే ఇక్కడ జరుగుతున్నదల్లా అధికారంలో ఉండటం, అధికారంలో ఉండకపోవడం కాదు. మిరాసి వ్యవస్థ మీరు చెప్పినట్టు అదే జగన్మోహన్ రెడ్డి పునరుద్ధరించాడు, రాజశేఖర రెడ్డి పునరుద్ధరించాడు.
హ్మ్. అవును.
తిరుమలను దివ్యక్షేత్రం అని ప్రకటించినోడు 2007 సంవత్సరంలో ఆర్డర్ వేసినోడు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
ఆ రోజునిచ్చిన ఉత్తర్వుల్ని ఇవాళ వీళ్ళు అఫిడవిట్లో పేర్కొన్నారు.
హ్మ్.
ఏది ఇప్పుడు అక్కడ తీసేయమన్నారు కదా ఫాతిమా హోటల్ అదేదో.
హ్మ్. హ్మ్. హ్మ్.